శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. మే 17వ తేదీ శనివారం తులరాశి వారికి మధ్యాహ్నం 12:10 తర్వాత జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లుతుంది. మరి ఇంతకీ మే 17వ తేదీ శనివారం తులరాశి వారికి సంబంధించి మధ్యాహ్నం 12:10 తర్వాత వీరి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి గుండె దద్దరిల్లే వార్తలు వినబోతున్నారు, అసలు మే 17వ తేదీ శనివారం నుంచి తులరాశి వారికి గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి ప్రస్తుతం చూసుకున్నట్లయితే గ్రహాలు అనుకూలంగా లేవని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. ఇక దాని ప్రకారం చూసుకున్నట్లయితే గనుక తులరాశి వారికి గోచారపరంగా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే మీపై ఏలునాటి శని ప్రభావం కారణంగా, అంటే ఏలునాటి జన్మ శని ప్రభావం కూడా ఎక్కువగానే ఉందండి. దాంతో మే 17 శనివారం తులరాశి వారికి మధ్యాహ్నం 12:10 తర్వాత జరిగే ఘోరాన్ని మీరు అస్సలు ఊహించలేరు. ఇక ఈ సమయంలో తులరాశి వారికి వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు, అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కటి వేధిస్తూ ఉంటాయి. అప్పుల వాళ్ళు కూడా ఇంటి మీద దాకా వస్తారు. కాబట్టి ఈ యొక్క సమయంలో మీరు చాలా ధైర్యంగా ఉండాలి. ఇక తులరాశి వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించాలి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి ఆలోచించి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గొడవలు ఎక్కువ అవుతూ ఉంటాయి. రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయి. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బందులకు కలిగించేందుకు అవకాశాలు ఉన్నాయండి. ఇక వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. వ్యాపార సమస్యలు ఇబ్బంది పెడతాయి. ధనపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది. స్త్రీలకు కుటుంబ సభ్యులు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధిస్తాయండి. ఇక అదేవిధంగా ఒత్తిళ్ల వలన అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంది. రైతులకు మధ్యస్థం నుంచి ఫలితాలు అనేవి మధ్యస్థ ఫలితాలుగా రాబోతున్నాయి. ఇక సినీ మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్పుకోవచ్చు. కొంతమంది మాటల వలన బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక అనారోగ్య సమస్యలు, చికాకులు ఇబ్బంది పెడతాయి.
ఇక ఈ యొక్క రాశి వారికి thularasi వారికి ప్రేమపరమైనటువంటి విషయాలు మాత్రం అనుకూలిస్తాయి. అలాగే పెళ్ళైన వారు తమ యొక్క జీవిత భాగస్వామితో హ్యాపీగా టైంని స్పెండ్ చేస్తారు. ప్రేమపరమైనటువంటి విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం ఉంటుంది. ఇకపోతే thularasi వారికి కొనసాగుతున్న ఏలినాటి శని ప్రభావం కారణంగా మీకు చికాకులు మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు, ఏదో తెలియని భయం, ఏం మాట్లాడిన వివాదాలు, ఏ పని ప్రారంభించినా పూర్తయినట్టు అనిపిస్తుంది కానీ లాస్ట్ మినిట్లో చేజారిపోవడం, రిజల్ట్ తారుమారవడం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఎంత కష్టపడినా ఫలితం శూన్యంగానే మిగిలిపోతుంది. ఎటువంటి ఫలితాన్ని మీరు పొందలేరు. కేవలం మీ యొక్క మంచితనంతో గడ్డు పరిస్థితులను ఎదుర్కోగలుగుతారు thularasi వారు. ఇక ఈ టైంలో చేయని తప్పులకు thularasi వ్యక్తులు శిక్షను కొన్నిసార్లు మీరు అనుభవించక తప్పదండి. ఎందుకంటే గ్రహాలు ఆ విధంగా మీకు గోచరిస్తున్నాయి కాబట్టి. ఇక ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా కనుక మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగాలేదు. నిరుద్యోగులకు కొన్ని రోజుల్లో ఉద్యోగం వస్తే వచ్చినట్లు, లేదంటే ఈ ఏడాది అంతే సంగతులండి. కాకపోతే ఉద్యోగం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయ్యేటటువంటి సూచనలు కనబడుతున్నాయి. త్వరలోనే అయ్యే సూచనలు కనబడుతున్నాయండి. ఇకపోతే thularasi వ్యాపారస్తులకు రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు తప్పవు. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారు. వెండి, బంగారం వ్యాపారులు విపరీతంగా నష్టపోయే ఛాన్స్ ఉంది. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు ఈ యొక్క రాశి వారు లాభపడబోతున్నారు. ఈ రాశి విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసే విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తారు. అనుకున్న కళాశాలలో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలి అని అనుకున్న వారి యొక్క ఆశ అనేది ఫలిస్తుంది. అలాగే ఈ యొక్క రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు ఏమైనా ఉన్నా కానీ కేవలం ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో ఎన్నో అంటే ఎన్నో ఫలితాలు రాబోతున్నాయి కాబట్టి ధైర్యంగా కాస్త పేషెన్స్తో ఉండాలండి. అయితే ఈ రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా కూడా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయండి. అద్భుతంగా లేకపోయినా బాగానే గడుస్తూ ఉంటుంది. ఓర్పు నేర్పుగా ఉంటేనే నెగ్గుకు రాగలుగుతారు, గుర్తుపెట్టుకుని thularasi వారు. ఇకపోతే ఈ రాశి వ్యవసాయదారులకు మొదటి పంట బాగా లాభాన్ని ఇస్తుంది. రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వకపోయినా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అప్పులు మాత్రం తీర్చగలుగుతారండి. అన్ని అప్పులు తీరిపోతాయి. అలాగే thularasi రాజకీయ నాయకులకు ప్రజెంట్ టైం అస్సలు బాగాలేదండి. మీకున్న వ్యాపారాలు దివాలా తీస్తాయి. అన్ని రకాలుగా నష్టపోతారు. మీ పైన ఈ యొక్క రాశి వారు ఇక ఓవరాల్గా చూసుకుంటే thularasi వారికి ప్రజెంట్ పరిస్థితులు అనుకూలంగా లేవు. మీకు కొంతకాలం కష్టాలు తప్పవండి. కాకపోతే మీ యొక్క మనోబలం, మంచితనం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క thularasi వారికి సంబంధించి మే నెల అనేది కొన్ని మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయండి. అంటే మీరు అనుకున్నది ఒకటి రియాలిటీకి వచ్చేసరికి వేరే ఒక రకంగా ఉంటుంది.
అయితే అంతేకాకుండా thularasi వారి ఈ కాలంలో మీ యొక్క మాటలపై కూడా శ్రద్ధ పెట్టాలి. నోటుకొచ్చినట్లుగా మాట్లాడకూడదు. దీనివల్ల ఎవరైనా మీపై చేయి చేసుకునే ఛాన్స్ ఉంది. ఒకనొక సమయంలో గొడవ చిన్నగా స్టార్ట్ అయ్యి కొట్టుకునే వరకు వెళ్ళొచ్చు. దీంతో మీ యొక్క ప్రాణాలకు ముప్పు ఏర్పరచండి. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీ యొక్క జీవితంలో రాబోయే రోజుల్లో ఇదే జరగబోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎక్కువగా మీకు రోడ్డు ప్రమాదం ద్వారా కూడా ప్రాణాలు కోల్పోయేందుకు అవకాశం ఉంది కాబట్టి రోడ్డుపై నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఈ విషయం చెప్పడం జరుగుతుందంటే మనం ముందుగా అనుకున్నాం కదండి, మే 17వ తేదీ శనివారం thularasi వారికి మధ్యాహ్నం 12:10 తర్వాత ఇదే జరగబోతుందని. అయితే గుండె దద్దరిల్లే వార్త వినబోతున్నారని అనుకున్నాం కదా, ఇంతకీ ఆ వార్త ఏంటో ఇప్పుడు చూద్దామండి. ధైర్యంగా ఉండండి thularasi వారు. అదేంటంటే ఒక ప్రమాదంలో మీరు ప్రాణాలు కోల్పోయేందుకు అవకాశం ఉంది. అవునండి, మీకు ఒక సమస్య పొంచి ఉన్నట్లు చాలా క్లియర్ కట్గా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ సమస్య చిన్నదేమీ కాదండి, అది మీకు భారీ ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. అయితే ఈ యొక్క ప్రమాదం అనేది thularasi వారిలో పుట్టిన అందరికీ జరుగుతుందని కాదు, మీలో కొంతమందికి అంటే మీ యొక్క గ్రహాల అనుసారం తిరోగమన అనుసారం బట్టి మే నెలలో కొంతమందికి మాత్రమే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చుట్టుప్రక్కల యొక్క పరిస్థితులను, మనుషులను కనిపెట్టుకుంటూ ఉండండి. ఎప్పటికప్పుడు అన్నీ కనిపెట్టుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ మాత్రం గుర్తుపెట్టుకున్న ప్రతి ఒక్క thularasi వారు ఏ మాత్రం అజాగ్రత్తగా ఉండకండి. ఆ ప్రమాదం ఏ రూపంలో జరిగే అవకాశం ఉందండి. అంటే 100కి 99% వాహనాలు ప్రయాణించేటప్పుడు లేదంటే ఆ యొక్క రాశి వారికి జరిగే అవకాశం ఏంటంటే ప్రయాణాలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అండి మీకు నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క రాశి వారికి ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం మర్చిపోకండి. ఇక ఈ యొక్క రాశి వారి thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క thularasi వారికి సంబంధించి చెప్పాలంటే ఈ యొక్క రాశి వారు వారి యొక్క మాటలపైన శ్రద్ధ కూడా పెట్టాల్సి ఉంటుందండి. ఇంతకుముందు మనం అనుకున్న విధంగా ఈ యొక్క రాశి వారికి ఎవరైనా సరే ఒకనొక సమయంలో గొడవ చిన్నగా స్టార్ట్ అవుతుంది, ఎవరితో మీరు గొడవలు పెట్టుకున్నట్లయితే కొట్టుకునే వరకు కూడా వెళ్ళొచ్చు. దీంతో మీ ప్రాణాలకు ముప్పు ఏర్పడే అవకాశం ఉంది. ఇలా మీకు ప్రమాదం అనేది ఎటు సైడ్ నుంచైనా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎక్కువగా మీకు రోడ్డు ప్రమాదం ద్వారా ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి రోడ్డుపై నడిచేటప్పుడు కాస్త డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు చాలా తెలివిగా చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. కాస్త ఏమరపాటుగా ఉన్నా కూడా జరిగే ఫలితాన్ని మనం అసలు అంచనానే వేయమండి. ఏదైనా జరగరాని మిస్టేక్ ఏదైనా జరిగితే, ఏదైనా రిస్క్ జరిగితే మీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు పాలవుతుంది. కాబట్టి మీకు జరగబోయే ప్రమాదం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు ఎప్పుడు చాలా అలర్ట్గా ఉండాలి thularasi వారు గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీ రాశిలో పుట్టిన వారందరికీ ఈ ప్రమాదం జరగదండి. ఈ రాశిలో పుట్టిన కొన్ని నక్షత్రాల వారికి మాత్రమే ప్రమాదం జరిగేందుకు అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు ఎవరి మీద నమ్మకం కలిగి ఉంటారో ఆ జ్యోతిష్య పండితుల వద్దకు వెళ్ళి మీ వ్యక్తిగత జాతకం చూపించుకున్నట్లయితే ఈ ముందుగా పొంచిన ప్రమాదం నుంచి ఈ యొక్క ప్రమాదం గురించి మీరు ముందుగా తెలుసుకుని జాగ్రత్త పడినట్లయితే మీకు ఎటువంటి ప్రమాదాలు రావు, చాలా జాగ్రత్తగా సేఫ్గా ఉంటారండి. సో చూశారు కదా తులారాశి వారు మే 17 తేదీ శనివారం తులారాశి వారికి మధ్యాహ్నం 12:10 తర్వాత ఏం జరగబోతుంది, ఎటువంటి గుండె దద్దరిల్లు వార్తలు వినబోతున్నారు, రాబోయే రోజులు ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.